బనగానపల్లె ప్రముఖ పుణ్యక్షేత్రం నందవరంలో పేకాట శిబిరంపై పోలీసులు దాడులు, డబ్బులు స్వాధీనం, పేకాట రాయుళ్ల అరెస్టు. బనగానపల్లి మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం నందవరంలో పేకాట శిబిరంపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో పెద్ద మొత్తంలో నగదు, డబ్బు పట్టుబడింది. ఆలయానికి వచ్చిన వివిధ ప్రాంతాలకు చెందిన కొందరు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి పేకాట శిబిరం నిర్వహిస్తున్నారు. పక్కా సమాచారం తెలుసుకున్న పోలీసులు ఈ శిబిరంపై దాడి చేశారు. తొగట వీర క్షత్రియ సత్రం పక్కన ఉన్న చెట్ల క్రింద జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, బనగానపల్లె, సంజమలాలకు చెందిన సుమారు 22 మంది పేకాట రాయుళ్లను అదుపులోకి తీసుకున్న పోలీసులు వారి వద్ద నుంచి 5.50 లక్షలు నగదు స్వాధీనం చేసుకున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అరెస్టు చేశారు. ఈ మధ్యకాలంలో పెద్ద మొత్తంలో నగదు పట్టుకోవడం జిల్లాలో సంచలనం రేపుతుంది.
ఈరోజు సాయంత్రం 4 గంటల సమయంలో నందివర్గ పోలీస్ స్టేషన్ పరిధిలోని నందవరం గ్రామంలో తొగట వీర క్షత్రియ సత్రముల వద్ద కొద్దిమంది పేకాట ఆడుతున్నారని తెలిసి ఇన్ఫర్మేషన్ రావడంతో నందివర్గం ఎస్ఐ, నేను, సిబ్బంది అంతా కలిసి అక్కడికి వెళ్ళి రైడ్ చేయగా అక్కడ సుమారు 22 మంది వ్యక్తులు ఉండి వారి వద్ద 5,50,410 రూపాయలు మొత్తం డబ్బులు పెట్టి పేకాట అందర్ బహర్ లోపల బయట గేమ్ ఆడుతుండగా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కోర్టుకి ముందర హాజరుపరుస్తామని ఈ సందర్భంగా చెప్పారు. అదేవిధంగా గ్యాంబ్లర్స్కి ఈ సందర్భంగా చెప్పేది ఏమనగా, ఈ ఏరియాకి ఎవరైనా గ్యాంబ్లర్స్ వచ్చినా వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు పలు ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చినారు. వాళ్ళు ఈ టెంపుల్ వద్ద సత్రాల దగ్గర భోజనాలు చేసుకునే క్రమంలో అని చెప్పి జూదం ఆడుతున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మేము జరగనివ్వము. కాబట్టి నెక్స్ట్ ఎప్పుడే కానీ ఎవరే కానీ ఇటువైపు వచ్చినారంటే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం ఉంది. అదేవిధంగా వీళ్ళు ఇక్కడ ఒక సుబ్బరాయుడు ఆలియస్ కొండ అనే వ్యక్తి పలు ప్రాంతాలకు చెందిన వాళ్ళందరినీ ఇక్కడ టెంపుల్ వద్ద ఎవరు కనుక్కోరు అనే ఉద్దేశంతో తీసుకొచ్చి పెట్టినట్లు మాకు విచారణ తెలిసింది. కాబట్టి అతన్ని కూడా గట్టిగా మందలించడం జరిగింది.